ఎలక్షన్స్ లో రోజు రోజుకి దుమారం ఎంత రేపుతుందో ప్రజల యొక్క ఆసక్తి కూడా అంతే రేకెత్తుంది. ప్రస్తుతం జరుగుతున్న ఎలక్షన్స్ విషయంలో ఎలక్షన్ లో ఎవరు విన్ అవుతారని పక్కన పెడితే జగన్ తగిలిన రాయి విషయంలో మాత్రం ఇటు ఇరు పక్షాల్లోని ఇటు పవన్ కళ్యాణ్ చేస్తున్న ర్యాగింగ్ అంటే మాస్ ర్యాగింగ్ విషయంలో కూడా, ఇటు చంద్రబాబు నాయుడు చేస్తున్న లాజిక్ విషయంలో కూడా, ఇద్దరి విషయంలో కూడా ఏదో తేడా కొడుతుందే అన్నట్టుగా అనిపిస్తుంది వైసీపీ ఫ్యాన్స్ కి. బట్ ఏదేమైనా సరే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? 2019లో కోడికత్తి విషయం, 2024లో రాయి విషయం, ఈ రెండు సిమిలర్ గా ఒకటే గెలుపు కారణం చేసుకోవడానికి ఇవన్నీ సెంటిమెంట్ గా యూజ్ చేస్తున్నారా? అసలు వైసీపీ కార్యకర్తల్లోని వైసీపీ నాయకుల్లోని అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ విషయం అన్నిటి కూడా ప్రజలు అడిగి తెలుసుకుందాం రండి. Hello, what's your name?
Hi. Harika.
Student. Okay, so elections వైపు కొన్ని క్వశ్చన్స్ మాకు ఉన్నాయి, సో దానికి ఆన్సర్ చెప్తారా?
షూర్.
సో ఇప్పుడు ఎలక్షన్స్ మీకు ఓటు ఉంది కదా 2024లో, ఈసారి ఎవరిని ఎంచుకోబోతున్నారు?
ఉంది. నేనైతే టీడీపీకి వేద్దాం అనుకున్నాను.
టీడీపీ అనుకుంటున్నారు. Why TDP?
Why TDP అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో అది మాకు అంతగా నచ్చలేదు.
ఓకే,
గతంలో టీడీపీ ప్రభుత్వం నచ్చింది కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఎంచుకున్నాను.
కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మీరు చూసే ఉంటారు, గత 2 రోజులుగా న్యూస్ లో ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డికి రాయి తగిలిన, విజయవాడలో రాయి తగిలిన విషయం ఇప్పుడు హాట్ టాపిక్ కింద మారింది. దానిపైన ట్రోల్స్ కూడా వస్తున్నాయి. ఇటు చంద్రబాబు నాయుడు అవుతున్న రాయి తగిలితే ఆ టైంలో కరెంట్ లేకపోవడం ఏంటి, ఆ టైంలో రాయి అక్కడ కనిపించకపోవడం ఏంటి? అలానే ఇటు పవన్ కళ్యాణ్ గారి విషయంలో చూసుకున్నా కూడా 2019లో కోడికత్తి, ఇప్పుడు 24లో ఈ విషయం అని చెప్పేసి ఇటు రెండు పక్షాల వైపు నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. అసలు మీరేమంటారు?
ఏది నిజం అనేది ఎవరికి తెలీదు, అక్కడ ఉన్న వారికే తెలుసు. మనం చూసినంత మటుకు మనం ఏం జడ్జ్ చేయలేం కదా. సో మేబీ కోడికత్తి ఏదైతే ఉందో అది నిజం అవ్వచ్చు, రాయి అనేది నిజంగా తగలొచ్చు. తగలడం అనేది నిజం, కానీ అది అంత పెద్ద గాయం అయింది అనే విషయం తెలీదు, చెప్పలేం.
ఓకే, కానీ నిన్న జరిగిన అంటే నిన్న ఎవరైతే పిల్లలు ఎవరైతే రాయి కొట్టారో నలుగురు వ్యక్తులు అరెస్ట్ చేశారు. సో ఒకళ్ళేనో రిమాండ్ లో, నలుగురు కూడా మైనర్స్ గానే గుర్తించారు. సో మైనర్స్ కింద గుర్తించడానికి దీని వెనుక రాజకీయ కుట్ర ఏదైనా ఉండొచ్చు అని కూడా అంటున్నాం. అంటే మేజర్స్ అయితే మాత్రం వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, కానీ మైనర్స్ అవ్వడం వల్ల ఏ కోణంలోకి ఈ కేసుని తీసుకుంటారనే ఒక డౌట్ నెలకొంది. సో ఇది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క కుంభకోణంలో ఇది కూడా ఒక అంశం కింద అంటున్నారు. మీరేమంటారు?
మేబీ అవ్వచ్చు, ఎందుకంటే మైనర్స్ అయితే వాళ్ళ మీద కేసు అనేది పెట్టడానికి అవ్వదు కదా. అదే మేజర్ అయితే వాళ్ళకి జైలు శిక్ష అనేది ఉంటుంది, మైనర్స్ అయితే కొన్నాళ్ళ నుంచి తర్వాత వదిలేస్తారు, అయితే అవ్వచ్చు. అందుకని వాళ్ళు ఇలా వీళ్ళతో మాట్లాడి పెట్టించవచ్చు, లేదంటే టీడీపీ ప్రభుత్వం కూడా పెట్టించి ఉండొచ్చు, మనకు తెలియదు కదా ఏది నిజమనేది. అయితే జగన్ అయినా పెట్టించుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళైనా పెట్టించుకోవచ్చు,
సో ఏదనేది ఏదైనా సరే తెలియదు అంటారు.
తెలీదు, తెలుస్తుంది నిజమని.
సో బయటకు వస్తేనే తెలుస్తుంది అంటారు. కానీ లాస్ట్ టైం 2019 ఎలక్షన్స్ విషయంలో కూడా మొన్న మొన్న ఆ అబ్బాయికి బెయిల్ రావడం కానీ మంచి కేసు కోణంలో రావడం తెలిసింది. కానీ ఈ విషయం మళ్ళీ ఎంతవరకు ప్రొలాంగ్ అవుతుందో తెలియదు. సో అంతవరకు ప్రజల్లో కన్ఫ్యూజన్ అయితే ఇలానే ఉంటుంది. సో మీ వరకు ఎలా ఉంది?
డెఫినెట్ గా నా దాంట్లో అయితే ఈసారి ఎలక్షన్స్ నాది ఇది ఫస్ట్ టైం ఓట్ వేస్తున్నాను. సో ఈసారి ఎలక్షన్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరికి ఒక క్లారిటీ అనేది లేదు. కొంతమంది ఈ ప్రభుత్వమే కావాలంటారు, కొంతమంది ఈ ప్రభుత్వం వద్దురా బాబు అంటారు, కొంతమంది మళ్ళీ టీడీపీ రావాలి అంటారు. సో ఎవరు విన్ అవుతారు అనేది మనం ఇప్పుడు అప్పుడే చెప్పలేము. రిజల్ట్ వచ్చినంత వరకు వెయిట్ చేయాలి. ఈ ప్రభుత్వం బాలేదు అని కూడా మనం 100% చెప్పలేము. ఆయన చేసింది కూడా ఉన్నాయి, అలా అని బాగుంది అని కూడా మనం చెప్పలేము. సో చూడాలి, వెయిటింగ్.
Yeah, thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.